హాయ్ అండి, welcome to simple life with Mani. అందరికీ నమస్తే. ఈరోజు రెసిపీ ఎంతో రుచిగా ఉండే కమ్మనైన సారకంద బజ్జీ. దీనికి ఒక సారకంద తీసుకున్నాను ఈ సైజుది. దానికి ముందుగుండా ఒక బౌల్ తీసుకోవాలి. శనగపిండి ఒక కప్పు వేసుకున్నానండి ఈ కప్పుతోటి. ఈ కప్పు శనగపిండి తీసుకున్నాను. ఇందులో సాల్ట్ ఒక స్పూన్ వేసుకోవాలి. కారం ఒక స్పూన్, నెక్స్ట్ పసుపు ఒక పావు స్పూన్ వేసుకోవాలి. వంట సోడా అండి ఇది, ఒక పావు స్పూన్ వేసుకున్నాను. దీన్ని శుభ్రంగా కలుపుకోవాలన్నమాట. ముందు స్పూన్తో కలుపుకోవాలి. ఇప్పుడు వాటర్ వేసుకోవాలి. కొంచెం కొంచెంగా వాటర్ వేసుకొని కలుపుకోవాలి. బజ్జీ పిండి మాదిరిగా కలుపుకోవాలన్నమాట దీన్ని. ఇలా శుభ్రంగా కలుపుకోవాలి, ఉండలు లేకుండా శుభ్రంగా. ఇదిగోటి ఈ కన్సిస్టెన్సీ వచ్చినట్టు కలుపుకోవాలన్నమాట. శుభ్రంగా కలిపి పెట్టి పక్కన పెట్టుకుందాం దీన్ని. నెక్స్ట్ ఏమో ఈ సారకంద కోసుకోవాలన్నమాట. దీన్ని పక్కన పెడుతున్నాను. ఈ సారకంద కోసుకునే ముందు చేతులకి కొంచెం ఒక స్పూన్తో ఆయిల్ తీసుకొని శుభ్రంగా రాసుకోవాలి. రాసుకొని కట్ చేయాలన్నమాట. చేతులకి శుభ్రంగా ఆయిల్ రాసుకుంటున్నాను. ఆయిల్ రాసుకోకపోతే చేతులు కొంచెం దురద పడతాయి అన్నమాట సారకంద కోసేటప్పుడు. శుభ్రంగా ఇలా రాసుకోవాలి. ఆయిల్ కొంచెం రాసుకొని రా కోస్తే ఏం అవదనమాట. ఈ సారకంద శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను. దీన్ని తొక్క తీసుకోవాలి ముందుగా.
ఇదిగోండి, శుభ్రంగా ఇలా తొక్క తీసుకోవాలి. దీన్ని ఇప్పుడు రౌండ్ ముక్కల్లా కట్ చేసుకోవాలన్నమాట. ఇక ఈ మాదిరిగా కట్ చేసుకోవాలి. అన్నీ ఇలా కట్ చేసుకోవాలి. ఇప్పుడు వీటిని గ్యాస్ స్టవ్ వెలిగించుకుందాం అండి. ముందుగా ఒక వాటర్ పెట్టుకుందాం. ఒక ఒక పాత్ర తీసుకొని అందులో వాటర్ వేసుకొని గ్యాస్ వెలిగించాలి. ఇవి మరుగుతూ ఉండాలన్నమాట, మరగాలి. అందులో ఒక స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. మరుగుతున్న నీళ్ళల్లో ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. వాటర్లో ఆయిల్ కొంచెం ఒక స్పూన్ వేసుకోవాలి. ఇవి కొంచెం మరగాలన్నమాట. ఇప్పుడు మనం తరిగి పెట్టుకున్న సారకంద ముక్కలనేమో ఇందులో వేసుకోవాలి. ఎసరు మరుగుతున్నప్పుడు ఇవి రెండు మూడు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. మరీ మెత్తగా ఉడికిపోయినంత వరకు ఉడికించకూడదు, హాఫ్ బాయిల్ అయినంత వరకు ఉడికించుకోవాలి. ఇగోటి ఇలా ఉడుకుతున్నాయి. ఒక రెండు మూడు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇలాగా ఉడికిపోయాయండి. వీటిని ఇలా ప్లేట్లోకైనా తీసేసుకోవచ్చు, లేకపోతే స్ట్రైనర్లో వేసేసి నీళ్ళంతా వాడదేవేసుకోవచ్చు అనమాట. ఇలా అన్నీ వాటర్లో తీసేసి పక్కన పెట్టుకోవాలి. చాలా టేస్ట్గా ఉంటాయండి ఇవి. టిఫిన్ సెక్షన్గా కూడా చేసుకోవచ్చు, స్నాక్ స్నాక్స్గా కూడా చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఒక కళాయి పెట్టుకుందాం, గ్యాస్ వెలిగించుకోవాలి. ఇందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కాలి.
ఇప్పుడు మనం ముందుగా కలిపి పెట్టి ఉంచుకున్న శనగపిండి మిశ్రమం ఉంది కదా, దాంట్లోనేమో ఇప్పుడు ఉడికించి పెట్టుకున్న సారకంద ముక్కల్ని ఒక్కొక్కటి ముంచుతూ ఆయిల్లో వేసి వేపుకోవాలి. ఇదిగోటిని ఇలా వేసి వేపుకోవాలి. చాలా రుచిగా ఉంటాయి. ఇదిగోటిని వేగిపోయి తిరగవేసుకోవాలి. వేగిపోయండి, ఇవి తీసేసుకోవాలి. ఇవి ఇలా బ్రౌన్ కలర్ వచ్చినంత వరకు వేయించుకొని నెక్స్ట్ తీసేసుకొని ఒక ప్లేట్లో వేసుకోవాలి. ఇదిగోటిని తీసేసుకుంటున్నాను ప్లేట్లోకి. అంతా నూనె వాడదేవుకొని తీసేసుకోవాలన్నమాట. నెక్స్ట్ మళ్ళీ ఇలాగే వేసేసుకోవాలన్నీ. వేగిపోయండి. ఇలా అన్నీ వేసుకోవాలన్నమాట.
ఈ సైడ్కి ఇలా పడుతున్నవన్నీ తీసేసుకుంటే ఫ్రీగా ఉంటుంది, సరిపోతాయి, లేకపోతే అవి మాడిపోతాయి. అయిపోయింది. ఎంతో రుచిగా ఉండే సారకంద బజ్జీ రెడీ అయిపోయింది. చాలా టేస్ట్గా ఉంటాయండి ఇవి, చాలా బాగుంటాయి. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.